అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మునుక కుల బంధువులకి, మునుక ప్రజా నాయకులకి, మునుక మహిళా కచలకి, మునుక సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత కమిషన్లందరికీ ఉదయపూర్వక నమస్కారం. దయచేసి మున్నూరు కాపు కుల బంధువులు మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే లాస్ట్లో ఒక సవాల్ చేయబోతున్నా, ఆ సవాల్ ఎందుకు చేశాను అనేది ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోను పూర్తి వరకు చూడండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్నటికి మొన్న వాట్సాప్లో రచ్చలేపారు. ఏమని? చెలో వేములవాడ, చెలో వేములవాడ బతుకమ్మ కదా బోనాలు అని చెప్పి కార్యక్రమం చేశారు. నాకు అర్థం కాదు. సరే ఓకే, మీరు కార్యక్రమం చేశారు, మొక్కున్నది ఎవరు? ఒక వ్యక్తి మొక్కున్నాడు. ఆ వ్యక్తి ఆయన మొక్కు తీర్చుకోవడానికి వెళ్తే సరే మిమ్మల్ని పిలిస్తే మీరు మీరు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కానీ ఆయన మొక్కుకి మీ అడావుడు ఏందో నాకు అర్థం కాదు. మొక్కుకున్నది ఎవరు, అడావుడు చేస్తున్నది ఎవరు? మున్నూరు కాపులు అడావుడు ఎందుకు? ఆయన మొక్కుకుంటే మున్నూరు కాపులు మీ అడావుడు ఏంది? మున్నూరు కాపుల నాయకులు అడావుడు ఏంది? వంద రెండు వందల కార్లలో పోతున్నాడు. ఎందుకు వంద రెండు వందల కార్లలో పోవాల్సిన అవసరం వచ్చింది? అంత ర్యాలీ ఎందుకు? ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా. అంత వంద రెండు వందల కార్ల నుంచి కలిసి ర్యాలీగా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏం సాధించారని? మీరే పదేళ్ళ నుంచి కష్టపడి కొట్లాడి సాధించి పెట్టిరా మున్నూరు కాపు కార్పొరేషన్. మీరే ప పదేళ్ళ నుంచి ధర్నాలు చేసిరు, రాష్ట్రకోలు చేసిరు, బంధువులు చేసిరు, వీరశకులు ముట్టడీలు చేసిరు, పాదయాత్ర చేసిరు, బైక్ ర్యాలీ చేసి మొత్తం గర్జనలు పెట్టి జిల్లా జిల్లాలు దీక్షలు చేసి మీరే సాధించి పెట్టిరు. పాపం కార్పొరేషన్ మీరే సాధించారు కాబట్టి సాధించినందుకు వంద కార్లలో ర్యాలీగా వెళ్ళిరా. వంద రెండు వందల కార్లు అంట. ఏం సాధించిరా వీళ్ళు? నార్మల్గా పోవచ్చు కదా, వంద రెండు వందల కార్లు ఎందుకు? అది మున్నూరు కాపు బిడ్డ మొక్కున్న మొక్కు కాదు కదా. ఎవరో మొక్కుంటే మీ ఆడ కూడా ఏంది అలా? మూడు వందల కార్లు పోతున్నాయి అంటే ఇంకొక మూడు వందల కార్లు వస్తున్నాయంట. తిప్పి తిప్పి కొడితే ముప్పై నలభై కార్లు లేవాడ. ముప్పై నలభై కార్లు లేవు కానీ మూడు వందల కార్లు పోతున్నాయి, మూడు వందల కార్లు వస్తున్నాయి. అందరు చూసుకుంటారు అంటే ఓటు వేసుకోవద్దు అని చెప్పి ఇంకా స్టేట్మెంట్. అరే నవ్వుతున్నారు కులస్తులు. ఎవరి కోసం పనిచేస్తున్నారు? నా మున్నూరు కాపు బిడ్డ నా నాయకులు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? మీరు ఎవరి కింద పనిచేస్తూ ఉన్నారు? మున్నూరు కాపు నాయకులు అసలు మనకు రాజ్యాధికారం పక్కబెట్టు, మున్నూరు కాపు రాజ్యాధికారం రావాలి ఫస్ట్ మనకు. అర్థమైందా? మనం ముఖ్యమంత్రి వాడు పక్కబెట్టు, ఫస్ట్ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కావాలి. మన మున్నూరు కాపు బిడ్డ, మన మున్నూరు కాపు కుల సంఘానికి మన మున్నూరు కాపు బిడ్డ రాష్ట్ర అధ్యక్షుడు కావాలి. అది మనం ఫస్ట్ మనం అది కొట్లాడాలి. తర్వాత ముఖ్యమంత్రి పదవి కోసం తర్వాత కొట్లాడదాం. ఫస్ట్ ఉన్న మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్ష పదవి మన చేతిలో లేదే. మనం ఇంకా రాష్ట్ర అధ్యక్ష పదవి మున్నూరు ముఖ్యమంత్రి పదవి కోసం ఏం కొట్లాడుతాం? రావాల్సింది మున్నూరు కాపు రాజ్యాధికారం, బీసీ రాజ్యాధికారం కాదు. మనం మున్నూరు కాపులకి మున్నూరు కాపు రాజ్యాధికారం రావాలి. అవి ఆ పరిస్థితికి దిగజారిపోతున్నాం. ఇంకా మనం మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారో అర్థం కావాలి పరిస్థితి. ఆడిపోతారు ఏం చేస్తారు వీళ్ళు? నలభై నాలుగు సంవత్సరాల వ్యక్తికి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తుంటాం. నలభై నాలుగు సంవత్సరాల వ్యక్తి యూత, యువకుడా? నలభై నాలుగు సంవత్సరాల వ్యక్తి అంటే ఇంకో ఆరు సంవత్సరాలు అయితే ఆరు మానవ జీవితంలో సగ జీవితం అయిపోయింది, ఆయన సగ వయసు అయిపోయింది. ఆయన యువకుడా? ఇంకా ఏం మనం సోయుండే చేస్తున్నామా ఈ పనులన్నీ? ఇచ్చే పొజిషన్ మున్నూరు కాపు బిడ్డ ఉంటే ఆయనకు ఏదో సంఘంలో ఇస్తారు, ఇచ్చే పొజిషన్ మున్నూరు కాపు బిడ్డ లేడు కదా. ఎవరికి వర్తింది? ఏదో లెటర్ ప్యాడ్ ఎవరో రికమెండ్ చేసిరట, ఈయన ఇచ్చేసిందట. ఆయన వయసు చూసు లేదు, ఏం చూసు లేదు. తొంభై ఏళ్ళ ముసలాయన పోతే కూడా ఆయన కూడా ఈయన యువజన సంఘ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇస్తాడు. అవి అట్లున్నది ఈ పరిస్థితి, ఈయన పనితీరు. ఇక దాని అట్లున్నది మన మున్నూరు కాపుల నాయకుల పనితీరు. ఎవరు భజన చేస్తుర్రు, ఎవరు డప్పులు కొడుతుర్రు, ఎవరికి బుకే ఇస్తుర్రు, దండలు వేస్తుర్రు, ఏమి మీ అసలు మీ ఆరాటం ఏంది, మీ ఆలోచన ఏంది? అడిగిపోయి సరే ఇదంతా పక్క పెట్టరు. మొన్నటి మొన్న వాట్సాప్లలో ఒక మెసేజ్ పెట్టారు, ఏదో ఒక లెటర్ ప్యాడ్ వచ్చింది. ఆ లెటర్ ప్యాడ్లో ఏముందంటే మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఉంది. మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వనమాల ప్రవీణ్ కుమార్ గారు. మరి అక్కడ వేరే పేరు ఉంది ఏంది అంటే ఆయన పేరు మీ ఆ సంఘం పేరు మీరు ఎట్లా వాడుకుంటారు? అది మా సంఘం కదా, అది మా సంఘం కదా, మా సంఘం పేరు మీరు ఎట్లా వాడతారు? మున్నూరు కాపు సంఘం తెలంగాణ సంఘం పేరు మాది, అది మేము రిజిస్టర్ చేయించింది అది. మీరు ఎట్లా వాడతారు దాన్ని? ఆ సంఘం పేరు, మీ సంఘం పేరు ఏంది? మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం అంటే లాస్ట్కు రాష్ట్రం అని రావాలి మేము. మరి రాష్ట్రం రాష్ట్రం అని ఎందుకు పెట్టలేదు మీరు లెటర్ ప్యాడ్లో? అక్కడ ఒక పేరు ఉంది, నేను మార్క్ చేసిన ఆ పేరే లేకపోతే ఖచ్చితంగా మీ మీద కంప్లైంట్ ఇచ్చేవాడిని, మీ మీద ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చేవాడిని. నేను చెప్తా ఉన్నా, మనమే కల్తీ, మన కల్తీలో మన సంఘం పేరు కూడా కల్తీ చేయకూడదు ప్లీజ్. ఇక ఇజ్జత్ ఇప్పటికే ఇజ్జత పోతుంది, ఇక మళ్ళీ ఇంకా పూర్తిగా ఇజ్జత్ చేయకూడదు. మా మున్నూరు కాపు ఆయన పక్కన ఉన్న మున్నూరు కాపు సంఘం నాయకులు చెప్తా ఉన్నా, చెప్పండి ఏదైనా చెప్పండి. ఇవన్నీ ఏదో జరగాల్సి పోవాల్సిన ఇజ్జత అయితే పోతుంది కానీ ఈ ఇజ్జత అయినా పోగొట్టకండి. మనమే కల్తీ అంటే మన కల్తీలో కుల సంఘం పేరు కూడా కల్తీ, అది కూడా కల్తీ. ఏది చక్కగా లేదు, ఏది కరెక్ట్ లేదు. ఆడు చెప్పింది వా వాంది వీంది వాడు వాడుకోవడం తప్ప కానీ మన సొంతంగా ఆలోచనతో మనం వాడం. మా సంఘం పేరు మీరు ఎట్లా పెడతారా? కొంతమంది అంటారు కులపాదాలు తల మీద, తెలివిగా తెలివిగా స్ట్రాటజిక్గా ఆడతారు. ఏమంటారంటే కులపాదాలు తల మీద అంట. కులపాదాలు తల మీద అంటే మా మున్నూరు బిడ్డలందరూ ఏమనుకుంటున్నారు? గౌరవమైన పదం అది, అంత ఎంత ప్రేమ ఉంటే ఆ పదం వాడి ఉండాలని కులపాదాలు తల మీద అని అని చెప్పి మన మున్నూరు బిడ్డలు అనుకుంటూ ఉన్నారు. అరే నాయన, ఆయన తెలివిగా స్ట్రాటజిక్గా వాడిండు. కులపాదాలు తల మీద అన్నాడు కానీ మున్నూరు కాపు కులపాదాలు నా తల మీద అనలే. అర్థం చేసుకోరు, ఆయన కులపాదాలు ఆయన తల మీద అన్నాడు. కానీ మున్నూరు కాపు మెన్షన్ చేయలే. అనుమానం దమ్ముంటే అనుమానం చెప్తా ఉన్నా, మున్నూరు కాపు కులపాదాలు నా తల మీద అనుమానం ఆయన అంటాడా? ఆయన పక్క ఉన్న నా మున్నూరు కాపు బిడ్డలకి, నా మున్నూరు కాపు నాయకులకు చెప్తా ఉన్నా, అనిపించరు మీరు ఈ మాట. మున్నూరు కాపు కులపాదాలు నా తల మీద అనిపించండి. నేను సవాల్ చేస్తా ఉన్నా ఈ మాట చెప్పాను ఆయనతో. మున్నూరు కాపు పాద మున్నూరు కాపు కులపాదాలు నా తల మీద అని ఆయనతో మీ మాట చెప్పాను చూద్దాం. అనుమానం ఆయన నువ్వు అంటావా ఈ మాట? మున్నూరు కాపు కులపాదాలు నా తల మీద నువ్వు అనగలుగుతావా? ఆ మాట అని దమ్ముంటే నేను చెప్తే సవాల్ ఇస్తాను. నేను మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తా, మళ్ళీ ఈ పదవిలో ఎప్పుడు కూర్చోను కూడా, ఈ పదవి ఎప్పుడు నేను అనుభవించాను.
నువ్వు గిట్లా అదే వేములవాడలో అదే బంతిపోచమ్మ సాక్షిగా తడి బట్టలతో నాతో పాటు నేను ప్రమాణం చేస్తా. నీ నేను మున్నూరు కాపు బిడ్డని, నన్ను కన్నా నా తండ్రి మున్నూరు కాపు బిడ్డ, నా తండ్రిని కన్నా నా తండ్రి నా తాత మున్నూరు కాపు బిడ్డ నేను ప్రమాణం చేస్తా. నాతో పాటు నువ్వు కూడా నేను మున్నూరు కాపు, నన్ను నన్ను కన్నా నా తండ్రి మున్నూరు కాపు, నా తండ్రి కన్నా నా తండ్రి నా తాత మున్నూరు కాపు అని చెప్పి నువ్వు కూడా అదే బంతిపోచమ్మ సాక్షిగా తడి బట్టలతో ప్రమాణం చేస్తావా అని సవాల్ ఇస్తున్నావు. నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, నువ్వు ఎప్పుడు పోదామంటే అప్పుడు సవాల్ ఇస్తున్నావు. నేను ఇంకొకసారి మున్నూరు కాపు సంఘం యువతల రాష్ట్ర అధ్యక్ష పదవిలో కూడా కూర్చోను, ఇంకొంచెం చెప్పుకోను కూడా ఇక్కడ నేను మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షుడు కూడా చెప్పుకోను, ఈ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోతాను. నువ్వు బంతిపోచమ్మ సాక్షిగా నువ్వు ప్రమాణం చేస్తే ఆ దమ్ముందా? అవి పెట్టుడు మీసాలు కాకపోతే, ఆ మీసాలు రోషం ఉంటే, ఆ మీసాలు పౌరుషం ఉంటే నువ్వు రా, నా సవాలు స్వీకరించి నేను చెప్పిన మాట ఈ మున్నూరు కాపు కులపాదాలు నా తల మీద అని చెప్పి నా సవాలు స్వీకరించి డేటు సమయం చెప్పు, కలుద్దాం వేములవాడలోని బంతిపోచమ్మ సాక్షిగా అక్కడ కలుద్దాం. తడి బట్టలతో ఆ బంతిపోస సాక్షి ప్రమాణం చేద్దాం. నువ్వు ప్రమాణం చేయి, నేను ప్రమాణం చేస్తాను. రెడీయా? దీనికి సిద్ధమా? నీకు రెడీ ఉన్నారా? నేను రెడీ. దీనికి రండి, టెన్త్ క్లాసు టీసీ పట్టుకొని రండి. మీరు టెన్త్ క్లాస్ టీసీ లేదా సెవెంత్ క్లాస్ టీసీ పట్టుకొని రండి. టెన్త్ క్లాస్ టీసీ టీసీ చూపించండి. ఇప్పుడు స్కూల్కి వెళ్తే స్కూల్లో సబ్మిట్ చేస్తే ఇప్పుడు స్కూల్లో కూడా మీకు ఇస్తారు. మీరు చదువుకున్న ఏ స్కూల్లో చదువుకున్నారో ఆ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో నా టెన్త్ క్లాస్ టీసీ కావాలి మీరు మీరు పెట్టుకుంటే ఆ టీసీ కూడా మీకు ఇస్తారు. ఆ టీసీ పట్టుకొని రండి, నేను పట్టుకొస్తా టీసీ, నువ్వు టీసీ పట్టుకొని రా. రా నువ్వు నువ్వు ఈ మాట చెప్పి మునుగా కులపాదాన తల మీద అని చెప్పి నువ్వు డేటు సమయం రిలీజ్ చేసి ఆ సమయం రోజు అక్కడ వేములవాడలోని బంతిపోచమ్మ సాక్షిగా తడిబడతో ఆ గుళ్ళోకి వెళ్ళి ప్రమాణం చేసి నీ టెన్త్ టీసీ చూపించు, నీ టెన్త్ టెన్త్ క్లాస్ లేదా సెవెంత్ క్లాస్ టీసీ చూపించు, నేను చూపిస్తా, నేను పట్టుకొస్తా. టెన్త్ క్లాస్ లేదా సెవెంత్ క్లాస్. ఈ సవాలు స్వీకరిస్తారా? ఈ సవాలుకు సిద్ధంగా ఉన్నారా? ఈ సవాలు మీరు స్వీకరిస్తే మీరు చెప్పినా సరే, మీ వాళ్ళతో ఎవరితో నాకు చెప్పించినా సరే డేటు సమయం తప్పకుండా మీకన్నా ముందు గంట ముందు ఉంటాను ఈ బంతిపోచమ్మ దగ్గర, ఆ దేవాలయం దగ్గర. ఇక ఇవన్నీ వద్దు, ఈ మాటలు ఆ మాటలు ఇట్లా ఇట్లా అనుకోండి, ఇవన్నీ వద్దు. ఇక దా డైరెక్ట్ వచ్చి ప్రమాణం చేద్దాం. నువ్వు ప్రమాణం చేయి, నీతో పాటు నేను కూడా ప్రమాణం చేస్తాను. నిన్ను అడిగి నిన్ను క్వశ్చన్ చేసినప్పుడు నేను కూడా నేను కూడా నిరూపించుకోవాలి కదా, నేను కూడా చెప్పాలి కదా, అది నా బాధ్యత. కాబట్టి నేను కూడా చేస్తా ప్రమాణం, నువ్వు కూడా ప్రమాణం చేయి, ఏదో ఒకటి తేలిపోద్ది ఈసారి, ఈ లొల్లి ఉండదు ఇక. ఓకేనా? జై మున్నూరు కాపు, జై హింద్.